Hi friends, welcome to Jaya Laxmi's fashion. ఈరోజు అయితే చాలా రోజులు అవుతుంది కదండి, Cotton sarees చూపించబోతున్నాను. ఇవి ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదండి, మీకు కాస్ట్ వచ్చేసి తెలుసు, 399 అండి. ఇది వచ్చేసి క్యాట్లాగు. ఇదిగోండి శారీ వచ్చేసి ఇదిగోండి ఇలా చెక్స్ టైప్ డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ అండి. ఇదిగోండి క్యాట్లాగు. ఇది వచ్చేసి శారీ అండి. బ్యాక్ సైడ్ ఇలా వచ్చేసి కింద మెరూన్ కలర్ బార్డరు. దీంట్లో వచ్చేసి
చందమామ.
ఇదిగోండి ఇలా వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చిందండి.
నువ్వేనా కలుపుతా? ఎవరు ఫస్ట్ కలుపుతారు చూడు.
ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
కావాలి నాకు.
ఓకేనండి, నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్యాట్లాగు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శారీ అండి. ఇదిగోండి ఇలా డిజైన్ వచ్చింది. మంచి బచ్చల పండు రంగు శారీ అండి. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చిందండి, కింద హ్యాండ్స్కి ఇలా వచ్చి. నచ్చిన ఐటమ్ అయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి. ఇదిగోండి శారీ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది. దీంట్లో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదిగోండి ఇలా బార్డర్కి మ్యాచింగ్లో వచ్చిందండి బ్లౌజ్ వచ్చేసి. ఇదిగోండి నెక్స్ట్ ఇదిగోండి ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఇదిగోండి ఇలా కింద బార్డర్ వచ్చిందండి. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇచ్చారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి. మంచి cement colour sari, peacock design, కింద మెరూన్ కలర్ బార్డర్ అండి. ఇదిగోండి, దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, కింద బార్డర్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మంచి రాయల్ బ్లూ కలర్ శారీ అండి. దీంట్లోకి ఇదిగోండి matching blouse piece, maroon colour border అండి. మ్యాచింగ్ వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి ఈ శారీస్. నీళ్ళలో పెట్టిన తర్వాత ఇంకా చిక్కగా అవుతాయండి. ఇదిగోండి, ఇదిగోండి శారీ మొత్తం ఇదిగోండి ఇలా డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మంచి ఫ్లవర్ డిజైన్తో వచ్చిందండి బ్లౌజ్.
లేట్
ఇదిగోండి నెక్స్ట్ శారీ వచ్చేసి అన్ని క్యాట్లాగ్ శారీస్ అండి ఇవి. ఇదిగోండి మంచి ఫ్లవర్ డిజైన్తోనండి,
మేడం కలర్ చేసుకోవాలి, కలర్ ఎవరు చేసుకోవాలి?
లైట్ చిగురాకుపచ్చ కలర్ శారీ. ఇదిగోండి దాని మీదకైతే ఇదిగోండి ఇలాంటి బ్లౌజ్ పీస్ ఇచ్చారు కింద బార్డర్తో. నెక్స్ట్ శారీ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి. మంచి కలర్ అండి. ఇదిగోండి నెమలతో డిజైన్, ఇలా కింద బార్డర్ లేస్ అండి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇలా హ్యాండ్స్కి బార్డర్ వచ్చే విధంగా ఇచ్చారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి గంధం కలర్ టైప్లో ఎల్లో కలర్లో అండి. ఇదిగోండి ఇలా కింద ఇలా బార్డర్, శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి కింద బార్డర్ మ్యాచింగ్లో మంచిగా ఇచ్చారండి. ఇది వచ్చేసి దీని క్యాట్లాగ్ అండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి ఇలా పెద్ద డిజైన్తో. ఇదిగోండి శారీ మొత్తం ఇలా డిజైను, కింద చిన్న బార్డర్ వచ్చిందండి. ఇది బార్డర్ కలర్ మ్యాచింగ్లో ఇది బ్లౌజ్. ఇదిగోండి ఇది వచ్చేసి శారీ ఇలా వస్తుందండి క్యాట్లాగ్.
ఎంతమంది వచ్చారు మనకి?
ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి ఇదిగోండి నెమలి పింఛం రంగు శారీ, కింద పింక్ కలర్ బార్డర్ అండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్తో వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఫ్లవర్ డిజైన్తో బ్లౌజ్ పీస్. ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి.
మరి చెయ్యి, కలర్ కనపడుతుంది.
పోయింది ఏడో. ఫస్ట్ ఆన్ చేయి, పోయింది ఏడో.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, మంచి చిగురాకు పచ్చ కలరు, కింద బార్డర్ అండి.
కాదురా, నాకు అది ఉంది కాదు.
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి సేమ్ కలర్ బార్డర్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ ఇదిగోండి ఫ్రెండ్స్, కింద ఇలా టెంపుల్ బార్డర్ టైప్లో డిజైన్, మంచి ఆరెంజ్ కలర్ శారీ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా శారీ మ్యాచింగ్లో ఇచ్చారు. ఓకేనండి, వీటిలో నచ్చిన ఐటమ్ అయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.